ఫస్ట్ టైం భారతదేశంలో పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో రాజమండ్రి అంటే ఒక మారుమూల గ్రామం కదా ఈ గ్రామం పేరెవరికి తెలియదు కదా రాజమండ్రి అన్న పదం హాస్పిటల్ పక్కన ఇంకొక చిన్న హాస్పిటల్ లా ఉంది అక్కడ ఉన్నారు దాంట్లో ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళు ఆ పక్కన ఒక గది ఉంది ఆ గదికి లాకేస్ ఉంది కనీసం అక్కడ అటెండర్ లేడు నర్సు లేదు డాక్టర్ లేడు ఎప్పుడు వచ్చి పోతున్నారో తెలియదు కరెంట్ ఫెసిలిటీ కూడా ఉండట్లేదు కనీసం వాళ్ళు పొజిషన్ ఎలా ఉందో చూసారా సార్ పడుకోవడానికి బెడ్లు లేవు తుప్పట్టిన బెడ్లు ప్రతి బెడ్ దగ్గర కింద కింద నేల మీద పడుకున్నారు వాళ్ళు ఆ బెంచ్ కింద పడుకోవడం అండి సార్ పేషెంట్లు అనుకున్నారా వాళ్ళు ఏమన్నా ఖైదీలు అనుకున్నారా ఓటు ఉన్న వాళ్ళే మీకు కావాలా వీళ్ళకి ఓటు లేదు అనుకుని నేను అనుకుంటున్నా అందుకే ఇలా ట్రీట్ చేస్తున్నారా అంటే మీ దాకా మీకు ఈ విషయం వచ్చిందో లేదో నాకు ఎక్స్పెషల్లీ నాకు తెలీదు అందుకే మీకు తెలియజేస్తున్నా ముందు ఈ విషయం మా ఫ్రెండ్స్ అయితే ఎస్పెషల్లీ వెళ్ళి వాంఛులు చేసుకున్నారు అంత వాతావరణం ఉంది అక్కడ లోపల మరి అక్కడ భోజనం ఎలా చేస్తారని సార్ ప్రజల హాస్పిటల్ అడుకునే వాళ్ళ హాస్పిటల్ అని చెప్పేసి రెండు కట్టించండి ఒకటి ప్రజలు ఉండాలి ఇంకొకళ్ళు అడుకునే వాళ్ళు ఉండాలి అడుకునే వాళ్ళకి మేము నర్సింగ్ ఏర్పాటు చేయము డాక్టర్లు పెట్టం లైట్లు ఉండవు ఫ్యాన్ ఉండవు వీళ్ళకి లైట్లు ఉండవు ఫ్యాన్లు ఉండవు అప్పుడప్పుడు వీళ్ళకైతే మొత్తానికే ఉండవు అలా పెట్టారనుకో మేము అలాంటి ప్రశ్నించాం ఇలాంటి ప్రశ్న మన నుంచి రావు సో మా లోపల ఆవేదన అర్థం చేసుకుంటారని చెప్పి మీకు డైరెక్ట్ గా చెప్తున్నాను సీఎం సార్ పవన్ కళ్యాణ్ సార్ ఇంకే మీరు రెస్పాండ్ అయ్యి మాకు చెప్తున్నాను మీరు రాజమండ్రి వచ్చి ఆ ఆస్పత్రికి విజిట్ చేయాలి మేము హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం దండం పెట్టి మరీ అడుగుతున్నాం మేము తెలుగు ఇన్ఫ్లుయెన్సర్ ఇప్పుడు వరకు పనికొచ్చే పనికి రాని విషయాలు అన్నట్లని కూడా హైలైట్ చేశారు నా రిక్వెస్ట్ ఏంటి అంటే నాకు సపోర్టెడ్ గా ఉండండి మన అందరం కలిసి పోరాటం చేద్దాం ఈ రాష్ట్రం కాకపోతే మీరు రారా మీరు చెప్పరా వీటి గురించి బయటికి వెలికి తీయరా ఒక్క మంచి పని చేద్దాం అడుకునే వాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళకి పిల్లలు ఉండే ఉంటారు వాళ్ళ పరిస్థితులు పోగలేక ఇక్కడ ఉన్నారు సార్ ఒక్కటి అడుగుతాను అంటే నాకు నిజం చెప్తున్నా నీళ్ళు ఆగిపోయినాయి ఏడిపోస్తుంది లోపల నాకు వాళ్ళని అక్కడ అక్కడ పడేసే బదులు వాళ్ళని తీసుకెళ్లి అడవిలో పడేయచ్చు కదా సార్ కనీసం జంతువులకు ఆహారంగా అవుతారు అక్కడ కడుపు నిండుద్ది ప్లస్ వీళ్ళకి మోక్షం కూడా పొందుద్ది అంతేగాని ఇలాగ అవన్నీ టార్చర్ చేయకం సార్ అంటే మీరు చేస్తున్నారని కాదు ఇక్కడ జరిగే విషయం మీకు చెప్తున్నా తప్పకుండా ఫ్రెండ్స్ అన్నారు ఇది టూరిస్ రా ఎవరైనా ఏమైనా చేయొచ్చు నేను ఎవరేం చేస్తే ఉంది ఒక మనిషికి సాటి మనిషికి ఇబ్బంది ఉంది అంటే మనం గొంతెత్తి మాట్లాడలేకపోతే మన ఒక జీవితమా మన పిల్లలు మన తల్లిదండ్రులు మన ఇల్లు ఇంతేనా మన జీవితం అది నా వల్ల కాదు చెప్తున్నాను నాకు ఇన్ఫ్లుయెన్సర్ సహాయమే కాదు మొత్తం అందరి సహాయం కావాలి దీనికి న్యాయం జరిగితే ఈ వీడియో కూడా డిలీట్ చేసేస్తాను నేను ఈ వీడియో కూడా నేను నా పేజ్ లో ఉంచుకోను నా దగ్గర వీడియోలు తీసిన అవి కూడా ఉంచుకోను నాకు మిమ్మల్ని బ్యాట్ చేయాలి మిమ్మల్ని ఏదో పాయింట్అవుట్ చేయాలి నాకు అనవసరం సార్ మళ్ళీ మీకే ఓటేస్తాను నేను మా ఫ్రెండ్స్ కూడా మీకే ఓటేసేలా చేస్తాను